హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయింది కదా, ఆ రోజుదనమాట. హాలిడే కదండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ పనంతా అయిన తర్వాత ప్రశాంతంగా బాల్కనీలో ఉండి మొక్కలు చూసుకుంటున్నా. నేను ఆల్రెడీ ఈ మొక్కల వీడియో పోస్ట్ చేశాను, ఎన్ని మొక్కలు ఉన్నాయి ఎన్ని గెస్ అని చెప్పి. యాక్చువల్గా ఒకదాని మీద ఒకటి అలా పెట్టేసినట్టు ఉంటుంది, కానీ కుండీలు అయితే సెపరేట్ సెపరేట్గానే ఉంటాయి. ఇక్కడ కింద వచ్చేసి ఆల్మోస్ట్ ఒక తొమ్మిది కుండీలు ఉంటాయి, కానీ ఒక దాంట్లో ఒకటి ఉంటాయి కాబట్టి ఏది ఏంటి అనేది గెస్ చేయలేని పరిస్థితిలో ఉంటుంది అనమాట. ఇవి ఎందుకు ఇంత పెద్ద ఆకులు అయిపోయాయి అంటే, ఇది ఒక క్రాటన్ మొక్క, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి చూసారా. నేను పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఏం చేస్తానంటే, నాకు కిచెన్లో నుంచి ఇక్కడికి రావడానికి ఈజీ యాక్సెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పి క్రాటన్ మొక్కలకి కూడా బియ్యం కడిగిన నీళ్ళు అవి పోసేస్తూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి ఇంత హెల్తీగా ఉన్నాయి ఇక్కడ మొక్కలైతే. ఎండ వచ్చినా కానీ చాలా తక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ ఒక పదకొండున్నర ఆ టైం వరకు ఉంటుంది అంతే, అంతకుమించి ఎండ కూడా ఉండదు. నేను ఇదివరకు చెప్పాను కదండి, snake plant, peace lily, again snake plant, snake plant, peace lily మనకి ఫ్రెష్ ఎయిర్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇవి ఇంట్లో కూడా పెట్టుకుంటారు పని కట్టుకుని, కానీ నేనైతే బాల్కనీలో పెట్టాను. ఎందుకంటే బాల్కనీలో నుంచి మనకి ఇంట్లోకి మంచిగా గాలి వస్తుంది కాబట్టి, మేబీ ఇంట్లో ఉంటే కొంచెం సఫికేషన్ లాగా అయిపోతుంది కదా మొక్కలకి కూడా, అందుకని చెప్పేసి బాల్కనీలో పెట్టాను అనమాట. ఇదిగో పీస్ లిల్లీ పువ్వు, ఇది వైట్ కలరు. ఎన్ని కలర్స్ ఉంటాయో పీస్ లిల్లీ నాకు కూడా తెలియదు, కాకపోతే ఇదైతే వైట్ కలర్. మేము లూనావాలా నుంచి తెచ్చుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ దాని ఏజ్ ఇప్పటికి మా ఇంట్లో. తులసమ్మ కూడా పైనుంచి కింద పెట్టిన తర్వాత చాలా మంచిగా వస్తుంది. తులసమ్మ దగ్గర కూడా కింద ముగ్గేస్తున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. సో కింద తులసి కోట కాకుండా ఒక నైన్ కుండీలు అయితే ఉన్నాయన్నమాట. అందులో రెండు రకాల స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి రెండు air purifier plant plus peace lily air purifier అనమాట. అక్కడ మొక్కలు చూసుకుంటూ అయిపోయిన తర్వాత కడుపు నైంటీ నైన్ పర్సెంట్ నిండిపోయిందండి. ఇంకా బయటకు వచ్చి ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. Time maybe nine thirty, quarter to ten అలా అయి ఉంటుంది. ఈరోజు పనమ్మాయిని త్వరగానే రమ్మని చెప్పాను. ఎందుకు అని అంటే వాకింగ్కి వెళ్దామని అనుకున్నాను, కానీ వాకింగ్కి వెళ్ళలేదు. ఏం చేశానో కూడా టైంపాస్ అలా చేసేసాను అంతే. ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ వరకు చాలాసేపు కూర్చున్నాను. కూర్చుని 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 నిద్ర వస్తుంది, ఏం చేయాలో తెలీదు, డ్రౌజీగా ఉంది. లైక్ ఒకసారి మళ్ళీ అక్కడికి వెళ్దామా, ఏమంటారు, హ్యాండ్ క్రాఫ్ట్ అది ఉంది కదా నెక్లెస్ రోడ్లో, అక్కడికి వెళ్దామా, లేటెస్ట్గా ఏమన్నా పెట్టారేమో చూద్దాము అని అనుకున్నాను. మళ్ళీ అక్కడికి ఏం వెళ్తాము, ఆల్రెడీ వెళ్ళాం కదా అనిపించింది. టైలర్ దగ్గరికి వెళ్ళి బట్టలు కుట్టించుకుంటానికి వెళ్దామా ఇద్దామా అనుకున్నాను. బట్టలు కుట్టించాలంటే కూడా డబ్బులు ఇన్వల్ ఇన్వెస్ట్మెంటే కదా, ఇప్పుడు వద్దులే డబ్బులు లేవు అని అనుకున్నాను. ఇంకా అలాగ కూర్చుని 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 టైం వేస్ట్ అయితే అయిపోయిందనమాట. అక్కడ ముగ్గేసేసాను కదా, తులసమ్మ దగ్గర కూడా ముగ్గేసేస్తున్నాను. చెప్పాను కదండి, తులసమ్మ దగ్గర కింద ప్రశాంతంగా ముగ్గేసి దీ దీపం పెడుతున్నా, దీపం కాదు కానీ అగరబత్తి వెలిగిస్తున్నాను అనమాట. తులసి కోటకి నీళ్లు పోసేసి. ఇది వచ్చేసి కారిడార్లో కారిడార్లో మొక్కలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. వర్షం పడితే ఈ కింద ఆగిపోతున్నాయి. నేను నిన్నటి వీడియోలో చూపించాను కదా, గాలి ఎక్కువ వేస్తుంది ఇప్పుడు మళ్ళీ. ఈ కింద నీళ్ళు కింద ఎస్పెషల్లీ మెట్లు దగ్గర నుంచి వచ్చే నీళ్ళు ఉంటాయి కదా, ఆ కింద ఆగిపోతున్నాయి అన్నమాట. అదొకటి కొంచెం ప్రాబ్లం, మిగతాదంతా బాగానే ఉంటుంది. ఏంటో నైంటీ నైన్ పర్సెంట్ మా ఇంటి తలుపులు అయితే తడవండి వర్షం పడితే, అదైతే బెనిఫిట్. పక్కన ఉన్న వాళ్ళకి, లిఫ్ట్ ఆపోజిట్లో ఉన్న వాళ్ళకి, లిఫ్ట్కి ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి కూడా వర్షం పడితే తడిసిపోతాయి. మాకైతే వర్షం పడితే తడవదనమాట. మహా అయితే చెప్పులు స్టాండ్ మీదకి వస్తుంది, ఆ వర్షం చిల్ చల్లు పడుతుంది కదా అది. ఇంకొకటి ఏంటి అంటే ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఎక్కువ వర్షం పడింది అని అంటే మొక్కల మీద కూడా నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అదేలేండి చల్లు వస్తూ ఉంటుంది అంతే, అంతకు మించి తలుపులు తడిసిపోయే అంత అయితే ఉండదన్నమాట. మాకు ఇక్కడ తీసుకొని మంచి పని చేసాము అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నేను ఆల్రెడీ మా హాల్ టూర్ చేసినప్పుడు చూపించాను లిఫ్ట్ ఎలా వెళ్ళాలి, మేము లిఫ్ట్ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం కర్వ్ ఉంటుంది అనమాట. సో అలా వెళ్ళాలి. మీరు ఎవరన్నా అది చూడలేదు అని అంటే చూడండి, అందులో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. సో కారిడార్లో మొక్కలు అయితే ఇవి అనమాట. ఇంగో తులసమ్మ దగ్గర పద్మం, రోజు పద్మం వేస్తున్నాను. ఇంకా అది వేసేసిన తర్వాత ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ అలాగ అయిపోయి ఉంటుంది టైము. ఇంకా కాఫీ అయితే కాస్తున్నాను అనమాట. టాటా వాళ్ళది కాఫీ ప్యాకెట్ అంటే ఫిల్టర్ కాఫీ ప్యాకెట్ తెప్పించాను జెప్టోలో నుంచి. సో అది వాడుతున్నాను అనమాట. నాకు అది వాడేటప్పుడు తెలిసింది ఏంటో తెలుసండి, మనము పాలు కాసినప్పుడు ఈ ఫిల్టర్ కాఫీని లిక్విడ్ని అందులో వేయకూడదు, అందులో వేస్తే పాలు ఇరిగిపోతాయి అని తెలిసింది. అది కూడా రెండు మూడు సార్లు ఇరిగిన తర్వాత నేను గెస్ చేసింది అనమాట. సో అలా ఉంటుంది అనమాట మన గెస్సింగ్. అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే ఫస్ట్ అలా ఎందుకు అవుతుంది, ఇది ఏమన్నా ఎక్స్పైర్ అయిపోయిందా అని చూశాను. ఇంకా ఎక్స్పైరీ డేట్ కూడా దగ్గరికి రాలేదు, అయినా కానీ ఇరిగిపోతుంది. ఇంక అప్పుడు ఏం చేశానంటే కప్పులో ఇది సపరేట్గా పోసేసి ఇంకా తర్వాత వేడి వేడి పాలు పోసాను అనమాట.
ఎవరికైనా అంతే కదండి. చేతులు కాలే ఏదో సామెత ఉంటుంది కదా, ఆకులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటే ఇదే అన్నట్టు. వాసన వస్తుందా, మంచిగానే ఉందా, ఇవన్నీ చూస్తున్నాను అనమాట. ఎందుకంటే పాలు ఇరిగిపోతున్నాయి కదా, అందుకు. అన్ని పాలు పోస్తాము, మళ్ళీ అవి వేస్ట్ అవుతాయి, మళ్ళీ గిన్నెలు కడగాలంటే మళ్ళీ ఇంకొకసారి అందులో ఏమైనా చేయాలంటే కూడా మళ్ళీ ఇరిగిపోతాయి. ఇంత తతంగం ఉంటుంది కదా పాలు ఇరిగిపోతే, అందుకని కొంచెం భయం అంతే. ఎన్నిసార్లు కడిగినా మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళతో కడుక్కోవాలి మనము, లేదు అని అంటే మళ్ళీ పాలు ఇరిగిపోతాయని అందుకని చెప్పేసి ఇంతగానం ఆలోచిస్తాను అనమాట. ఇంకా కాఫీ అయితే పెట్టుకున్నాను. ఇంకా గూగుల్ అసిస్టెంట్స్ ఉంది కదా, వైఫై కూడా ఉంది కదా, ఫుల్ పాటలు పెట్టానండి. అందుకే బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా తీసేసాను అనమాట. మంచిగా పాటలు పెట్టుకొని విని ప్రశాంతంగా తర్వాత లేచి స్నానం చేసి రోజ్ వాటర్ అయిపోయింది. యాక్చువల్గా కరోనా టైంలో అనుకుంటా మామాఎర్త్, జోవీస్, గుడ్ వైబ్స్ ఇలాగా ఈ ప్రోడక్ట్స్ వాడాను నేను. కరోనా అప్పుడు ఏమైందంటే టెన్షన్కి బాగా మొటిమలు వచ్చేస్తే అవి బాగా గిల్లేసాను అనమాట. అసలు ఎంత చిరాకు అయిపోయిందంటే నా ఫేస్ అంత చిరాకు అయిపోయిందండి. గుడ్ వైబ్స్ వాళ్ళది రోజ్ టోనర్ తెప్పించుకున్నాను. అసలు ఎంత బాగా పనిచేసిందో తెలుసండి. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంపల్సరిగా రోజ్ వాటర్ వేసుకుంటాను నా ఫేస్ మీద. ఇప్పుడు నేను రోజ్ టోనర్ దా డబ్బాలో, అది స్ప్రే బాటిల్ అనమాట, డాబర్ వాళ్ళది రోజ్ వాటర్ ఫిల్ చేస్తున్నాను. రోజ్ టోనర్ కాదు, రోజ్ వాటర్ ఫిల్ చేస్తున్నాను. కాకపోతే గుడ్ వైబ్స్ వాళ్ళది రోజ్ టోనర్ చాలా బాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ నాకైతే చాలా బాగా పనిచేసింది అనమాట. అందుకే అంత స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఇంకా దీన్ని అయితే కంపల్సరిగా స్ప్రే చేసుకుంటున్నాను. ఎప్పుడైతే నాకు ఎక్కువ మచ్చలు వచ్చేసాయో ముఖం మీద అప్పటి నుంచి బాగా రెగ్యులర్గా స్ప్రే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయాను కదా, దేవుడికి దీపం పెట్టుకుంటున్నాను. ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదండి. మీలో ఎంతమందికి నేషనల్ ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్ళారు అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. చాలామంది స్కూల్స్ హాలిడేస్ ఉన్నాయి, వర్షాలు కదా, అందుకే హాలిడేస్ కూడా అనౌన్స్ చేశారు కదా. ఎంతమందికి స్కూల్ ఉంది మీ పిల్లలకి అనేది కూడా కమెంట్స్లో చెప్పండి. దేవుడికైతే ప్రశాంతంగా దీపం పెట్టానండి. ఇంకా ధూపం కూడా వేస్తాను కదా, మీ అందరికీ తెలుసు ఎంత పాజిటివిటీ ఇస్తుందండి బాబు ఆ ధూపం స్మెల్ వింటేనే కదా. మీరేమంటారు?
ధూపం వేసిన తర్వాత ఫ్యాన్స్ ఆన్ చేసి తలుపులు వేసేస్తే మొత్తం ఆ స్మెల్ అంతా, ఆ పొగ అంతా ఇల్లు నిండా పట్టుకుంటుంది. మనం జస్ట్ అలా కారిడార్లో కానీ బాల్కనీలో కానీ వెళ్ళి లోపలికి వస్తే కనుక ఆ స్మెల్ మనకు వస్తుందండి. చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడన్నా ఇలాంటివి ఫీల్ అవుతారా? నేనైతే ఆ స్మెల్ గురించే ఎక్కువ బెడ్రూమ్లోనూ ఇలాగా ఎప్పుడు ధూపం వేస్తూ ఉంటాను అనమాట. కొంచెం పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది.
ఈ రింగ్ నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో తీసుకున్నా, మేబీ ఆగస్ట్ ఫిఫ్త్కో ఫోర్త్కో తీసుకున్నాను. ఇది ఇంత పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే కట్ చేపిచ్చేసాను. లోపల చూసారా డొల్ల? ఫస్ట్ టైం తెలిసింది నాకు ఇలా డొల్లగా ఉన్న ఉంగరాలు అస్సలు తీసుకోకూడదు అని చెప్పి. లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను దీన్ని. ఇది జస్ట్ నాకు two grams two point five grams అలా పడినట్టుంది అంతే. నైన్ వన్ సిక్స్ అని ఉంది చూసారా. ఇది లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను. స్టోన్స్ తీసుకున్నప్పుడే అనుకున్నాను, కానీ మట్టి బిడ్డల్లాగా అయిపోయాయి చూసారా రాళ్ళు. ఇది ఎందుకు తీపిచ్చేసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను. అసలు మీరు కూడా షాక్ అవుతారు నాకు తెలిసి. ఇలా డొల్లలాగున్నవి ఎందుకు తీసుకోకూడదు అని అంటున్నాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఫింగర్ రింగ్ కనిపిస్తుంది కదా, ఈ వేలు చూసారా? మీకు డిఫరెన్స్ తెలిసిందా? నల్లగా అయిపోయి గుచ్చుకుపోయి ఫస్ట్ అది అసలు ఇక్కడైతే మొత్తం తినేసినట్టు అయిపోయిందనమాట.
ఇచ్చింగ్ ఇచ్చింగ్ ప్రాబ్లం వచ్చేసింది నాకు. చాలా సఫర్ అయ్యాను. ఇంక ఇది కట్ చేయించేసుకోవాలి అని ఈరోజు వెళ్ళి ఇంకా కట్ చేయించేసాను అనమాట. చూసారా, ఇది వాటర్లో తడిసినప్పుడల్లా నాకు ఈ ప్రాబ్లం వచ్చేస్తుంది, వచ్చేసేది. ఇక్కడ తెలిసిపోయేది నాకు ఇచ్చింగ్ వచ్చినా మనము దురదకి గోక్కోవడానికి లేదు, క్రీమ్ పెట్టుకోవడానికి లేదు, అంత ఘోరంగా అయిపోయిందనమాట. ఇదిగో ఇక్కడ చూసారా అసలు ఎంతలా అయిపోయిందంటే తినేసినట్టు అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే కట్ చేయించేసాను. అసలు ఉంగరాలు ఇలాగ అవుతాయని నాకు ఫస్ట్ టైం ఇప్పుడే అర్థమైంది. ఇదన్నమాట నా బ్యాడ్ స్టోరీ, ఉంగరం స్టోరీ. వేలు చూసారా ఎలా అయిపోయిందో, చాలా డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఇక్కడ సన్నగా, ఇక్కడ లావుగా. కట్ చేయమన్నారు వాళ్ళు, సబ్బు పెట్టి చూసారా, అది పెట్టి చూసారా, ఇది పెట్టి చూసారా అంటే అన్నీ అయిపోయినాయి, మీరు కట్ చేసేయండి అని అన్నాను అనమాట. అప్పుడు కట్ చేశారు వాళ్ళు. మీరు సబ్బు పెట్టి చూసుకోండి, తీసుకోండి, మళ్ళీ మమ్మల్ని అనొద్దు అది ఇది అని అంటున్నారు ఆ గోల్డ్ స్మిత్. ఏం పర్వాలేదులే కట్ చేసేయండి అని అంటే కట్ చేశారనమాట. ఈ వేలు చూసారా ఎంత ఘోరంగా అయిపోయిందో. ఈ పక్కకు వచ్చేసేది అనమాట. ఇది ఉంది కదా, ఇది పెద్దది, అది ఈ పక్కకు వచ్చేసేది, మిడిల్లో కూడా ఉండేది కాదు. అందుకని ఇక్కడ ఎక్కువ అయిపోయింది చూడండి, చూసారా కనిపించిందా? ఇక్కడ ఎక్కువ అయిపోయింది, ఎక్కువ స్పాయిల్ అయిపోయినట్టు అయిపోయింది చెయ్యి. సో ఇదన్నమాట. ఇలాంటి ఉంగరాలు మనము కొనుక్కోకూడదు, పిల్లలకి అస్సలు కొనకూడదు. పాపం వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళు చెప్పలేరు, వాళ్ళ తర్వాత తర్వాత వాళ్ళు పడ్డ ఇబ్బంది మనం చూడలేము. సో ఇదన్నమాట bad story of this particular finger ring. కొత్తది కొనాలి ఇప్పుడు మళ్ళా. <laughs> క్రేజీ.
పొద్దున్న దేవుడి దగ్గర పెట్టాను కదా, ఆ పువ్వులు తీసి ఇలా ఉర్లీల్లో వేస్తాను అనమాట. ఎందుకు దేవుడి దగ్గర పెట్టిన పువ్వులే వేస్తాను అని అంటే దానికి ఏమీ రీజన్ లేదండి. దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు ఫ్రెష్గానే ఉంటాయి కదా. దట్టు ఇది విన్ వింటర్ కాదు, ఇది రెయినీ కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూసారా పువ్వులు, చాలా ఎక్కువగా కూడా ఉన్నాయి. జస్ట్ ఒకే ఒక్క అంటే ఈ ఉర్లిలోనే ఈ పువ్వులన్నీ అడ్జస్ట్ చేసేసాను అనమాట. Pink and yellow. ఈరోజు వాకింగ్ చేయడానికి వెళ్ళాను, చాలా దూరం వెళ్ళాను అనమాట. నైట్ అయిపోయింది నేను వెళ్ళేసరికి, ఇంక అందుకని చెప్పేసి ఏమీ షూట్ చేయలేదు. మా ఇంటి దగ్గర విగ్రహాలు ఉంటాయి, మనకి వినాయక చవితి వస్తుంది కదా, అంటే విగ్రహాలు ఈ ఇయరే పెట్టారేమో అని నేను అనుకుంటున్నాను. చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి కొంపల్లి అంటే నాగపూర్ హైవేలో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూసుకోండి, మట్టి వినాయకుళ్ళు అంట అవి. ఇదేనండి వాళ్ళ వీడియో, నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.